ఎదురు నిలబడి పోరాడి ఎర్ర జెండాను ముందుకు నడుపుతున్నటువంటి నాయకుడు. అందుకని ఆయనను రహస్యంగా దారిగా ఎవరికి కనబడినటువంటి ప్రాంతంలో, ఎవరు ప్రజలు మేలుకొన్నటువంటి సందర్భంలో దాడి చేసి హత్య చేశారు. ఒకవేళ ఆయన కొద్దిగా మేలుకొని మీ మందరి ముందరలా నడి రోడ్డు మీద గిన ఇలాంటి హత్య జరిగింటే మీ చేతుల్లో వాళ్ళు ఖతమై ఉండేవాళ్ళు కాదా? మీరంతా మౌనంగా ఉండే వాళ్ళ ఆయన చంపుతుంటే? మీరు చూస్తూ ఉన్నటువంటి క్రమంలో జరిగి ఉండింటే ఇక్కడ వాళ్ళ శవాలు పడి ఉండేవి కదా. తప్పకుండా అవకాశం ఇవ్వకుండా అప్రమత్తంగా వివరించి ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఇలాంటి దాడులు గోవిందాపురంలో కూడా చేశారు, ఇక్కడ కూడా చేస్తున్నారు. ఇలాంటి దాడులతోన సిపిఎం పార్టీని అరికడతాం, సిపిఎం పార్టీని లేకుండా చేస్తామంటే ఖబర్దార్ అని చెప్పి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాను. తీవ్రమైనటువంటి ప్రతిఘటన పద్ధతుల్లో ఆందోళన కార్యక్రమాలకి, అదేవిధంగా ప్రతిఘటించేటటువంటి కార్యక్రమాలకి పూనుకోవాల్సి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఎర్రజెండాకు కొత్త కాదు, ప్రాణం ఇవ్వడం కొత్త కాదు, రక్త తర్పణ చేయడం కొత్త కాదు, బలిదానాలు చేయడం గొప్ప కాదు. ఏ దానికైనా తెగించి నిలబడేటటువంటి దమ్ము ధైర్యం సిపిఎం పార్టీకి, సిపిఎం పార్టీ నాయకులకి, కార్యకర్తలకు ఉంది. అంతేకాని కేవలం చనిపోవడానికి మాత్రమే పుట్టలేదు మనం, ఇట్లా బలిదానాలు ఇవ్వడానికి మాత్రమే పుట్టలేదు మనం. ఇలాంటి పద్ధతులు ఆపకపోతే తీవ్రమైనటువంటి పద్ధతుల్లో ప్రతిఘటనలో కూడా పూనుకునేటటువంటి చరిత్ర ఈ ఎర్ర జెండాకు ఉంది. అది జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ దాడికి, ఈ హత్యకు పాల్పడ్డటువంటి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలా? ఎంత సమయం కావాలి పోలీసు వాళ్లకు? ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు? ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయాలా? ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేయమని కమిషనర్ ను హెచ్చరిస్తా ఉన్నాను. ఒకవేళ మీకు వాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో తెలియకపోతే, మీకు అరెస్ట్ చేసే చేత కాకపోతే, మీకు అరెస్ట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసేటటువంటి దమ్ము లేకపోతే అది ప్రకటించండి. సిపిఎం కార్యకర్తలకు పిలుపునిస్తాం. ఎక్కడ ఉంటే అక్కడ సిపిఎం పార్టీ కార్యకర్తలకు ఇస్తాం. ఈ భూమి మీద ఎక్కడ ఉన్నా సరే పాతరేసి తీసుకొస్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాను. చట్టబద్ధంగా వ్యవహరించాలని ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. చట్ట ప్రకారం మీరు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కదా, అధికారంలో ఉన్నాం కదా, మంత్రులు ఉన్నాం కదా, ముఖ్యమంత్రులు ఉన్నాం కదా, ప్రభుత్వం అంతా మా చేతుల్లోనే ఉంటది, పోలీసులు మా చేతుల్లోనే ఉంటారు, గూండాలు మా చేతుల్లోనే ఉంటారు. ఏమైనా చేస్తామంటే ఎవరినైనా సరే నడినెత్తిన కాలు పెట్టి తొక్కేటటువంటి దమ్ము, ధైర్యం, శక్తి ఈ ఎర్ర జెండాకుంది, సిపిఎం పార్టీకుంది.
జాగ్రత్త అని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఇలాంటి అరాచకాలకు పాల్పడి ప్రజా సమస్యల మీద, ప్రజా పోరాటాల మీద ప్రజలకు అండగా నిలబడేటటువంటి ఈ పేద వాళ్లకు, అణగారినటువంటి తరగతులకు, దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, ఈ పేద కుటుంబాలకి అండగా నిలబడి పోరాడుతున్నటువంటి వాళ్ళని హత్యలు చేసి సిపిఎం పార్టీని లేకుండా చేస్తామనుకుంటే, సిపిఎం రాజకీయాలను లేకుండా చేస్తామంటే, నాయకుల్ని నరికి చంపుతాను ఈ రకమైనటువంటి పద్ధతుల్లో చేస్తంటే ఎర్ర జెండా ఆ రకంగా ఒరిగేటటువంటిది కాదు ఇది. నరికిన కొద్దీ విరగబూస్తాం, నరికిన కొద్దీ విరగబూస్తాం, విరగబూసి విరగబూసి ఈ చరిత్రనే తిరగరాస్తాం. జాగ్రత్త. అలాంటి పరిస్థితే ప్రజలు ప్రజలు మౌనంగా ఉన్నారు కదా అని ప్రజలు మౌనంగా ఏమైనా చేయొచ్చు, ఈ అమాయక జనం ఏమైనా చేయొచ్చు. నాయకుల్ని అంతం చేస్తే, అలా అండగా నిలబడేటటువంటి వాళ్ళని అంతం చేస్తే వీళ్ళందరూ కూడా మేము చెప్పినట్టు వింటారని, మాకు అణిగి మెనిగి ఉంటారని, ఆ రకంగా మేము గ్రామాల్లో రాజకీయాలు ఏమైనా చేయొచ్చని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడికి వచ్చి చూడండి, ఇప్పుడు మీకు దమ్ముంటే వచ్చి ఇక్కడ చూడండి, సిపిఎం యొక్క దమ్మేంటో, సిపిఎం శక్తి ఏంటో, సిపిఎం యొక్క సాహసాలేంటో. మీరు హత్య చేసిన తర్వాత ఆ హత్యను కూడా లెక్క చేయకుండా ప్రతిఘటించి తీర్థం అనేటటువంటి పద్ధతులు ఇక్కడ ఆ రకమైనటువంటి పద్ధతులు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి కార్యక్రమాలు ఉపసంహరించుకోవాలా? ఆ హత్యకు పాల్పడేటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలా? ఆ రకంగా జరగకపోతే, వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే, చట్టం శిక్షించకపోతే ప్రజలే శిక్షిస్తారు, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.